నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరూర్ తొక్కిసలాట ఘటనకు అతనే కారణం. హైకోర్టులో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది. పాక్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో యుద్ధ వాతావరణం. మీకు కార్ కావాలా, బుల్డోజర్ కావాలా? రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోతే దొంగ లెక్క చూస్తున్నారని అంటున్నాడు కేటీఆర్. జోర్డాన్లో చిక్కుకున్న తెలంగాణ కార్మికులతో ఫోన్లో మాట్లాడి ధైర్యం చెప్పిన మాజీ మంత్రి హరీష్ రావు. ఏడాది క్రితం ఉపాధి కోసం వెళ్లి జోర్డాన్లో చిక్కుకున్నారు పన్నెండు మంది తెలంగాణ వలస కార్మికులు. బతికేందుకు డబ్బులు లేక కంపెనీ అనుమతి ఇవ్వకపోవడంతో తిరిగి స్వదేశానికి రాలేక అనేక ఇబ్బందులు పడుతున్నామని, ఎలాగైనా తమను తమ కుటుంబ సభ్యుల వద్దకు చేర్చాలని వేడుకుంటున్నారు గల్ఫ్ ఎలాగైనా తమను తమ కుటుంబ సభ్యులకు చేర్చాలని వేడుకుంటున్నారు గల్ఫ్ కార్మికులు. కార్మికులతో ఫోన్లో మాట్లాడి ఆందోళన పడకండి, బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది, మిమ్మల్ని తెలంగాణకు రప్పించేందుకు అన్ని విధాలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు హరీష్ రావు. కార్మికులను ఎలాగైనా తెలంగాణకు తిరిగి ఇంటికి తీసుకువస్తామని ధైర్యాన్నిచ్చారు హరీష్ రావు.
సార్ నిన్న నాకు సురేష్ రెడ్డి సార్ గారు చేసి సార్, మాట్లాడి సార్, హరీష్ రావు సార్ ఇట్లా నంబర్ ఇచ్చిండ్రు, నేను మాజీ స్పీకర్ని మాట్లాడుతున్నాను, బాల్కొండ మండలం మాది అని చెప్పి, ఢిల్లీలో ఉన్నాను బాబు, మీ పాస్పోర్ట్ డీటెయిల్స్ పెట్టండి అని చెప్పింది సార్ ఆల్రెడీ.
ఆ! అవును. అవును. సురేష్ రెడ్డి సారే ఇప్పుడు ఢిల్లీలో ఉన్నాడు.
అదే
మన ఇండియన్ ఎంబాసీకి మాట్లాడుతున్నాడు. ఎక్స్టర్నల్ అఫైర్స్ మాట్లాడుతున్నాడు. నేనే చెప్పిన ఎట్లన్నా మన పిల్లల్ని తీసుకొచ్చుకుందామన్నా కొద్దిగా సీరియస్ తీసుకోండి అంటే పాపం సురేష్ రెడ్డి గారు, వారు ఇప్పుడు ఎంపీ, మన బీఆర్ఎస్ పార్టీ రాజ్యసభ ఎంపీ, వారే సీరియస్ తీసుకొని ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఆ పెనాల్టీ ఏదో వేస్తారట జనరల్గా, అది తక్కువ చేసి కొద్దిగా తక్కువ పెనాల్టీ వేసేటట్టు చేస్తే ఏదైనా కట్టి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చుకుందామని ప్రయత్నం చేస్తున్నాము. ఎక్కువ డా- నేను పర్సూ చేస్తాను. ఆ ప్రదీప్ అగర్వాల్ నంబర్ తీసుకొని కూడా మాట్లాడతాను. మీరు సురేష్ రెడ్డి గారితో ఫోన్లో టచ్లో ఉండండి, మెసేజ్ కానీ ఫోన్ కానీ. నేను కూడా టచ్లో ఉంటాను. వీలైనంత తొందరగా దానికి ఒక పరిష్కారం తీసుకొద్దాం.
ఇప్పుడు పెనాల్టీ అంటే పెనాల్టీ కట్టేంత ఇది లేదు సార్. ఏంటంటే వన్ ఇయర్ అదే కానీ కంట్రీలనే లేదని అన్నారు సార్. ఎందుకంటే ఇతరులు వేరే కంపెనీలు ఉన్నారు సార్ మన తెలంగాణ వాళ్ళు.
ఉమ్,
పెనాల్టీ అనేది లేదు సార్. చాలా మంది వచ్చారు పోయారు, దాని ఉద్దేశంతో మేము అంటున్నాం సార్.
ఉమ్.
చాలా మంది ఉన్నారు సార్ మనకు వేరే.
అదే మాట్లా మాట్లా మాట్లాడుతున్నాం బెట్ట, పెనాల్టీ వేయొద్దనే మాట్లాడదాము. ఒకవేళ ఏదన్నా వేసినా తప్పది అనుకుంటే మేము గట్టైనా తీసుకొస్తాం లేరా బాబు, తొందరపడకు, ఉం? టెన్షన్ పడకుండా. మిమ్మల్ని ఎవడో బ్రోకర్ మోసం చేసిండు, బట్ అక్కడ దేశం యొక్క పద్ధతులు ఉంటాయి, తెలుసుకోండి మీరు కూడా. మన సురేష్ రెడ్డి గారు కూడా తెలుసుకుంటున్నారు, నేను కూడా తెలుసుకుంటా. తొందరగా ఎంత వీలైతే తొందరగా మిమ్మల్ని తీసుకొస్తాం.
సరే సార్, ఖచ్చితంగా సార్, ధన్యవాదాలు.
సార్ నమస్కారం సార్. ఒక విషయం సార్.
చెప్పండి చెప్పండి.
సార్ ప్రాబ్లం ఏంటంటే సార్, వాళ్ళు చెప్పింది తోట పని చెప్పారు, పనే ఉంది సార్. పని గురించి ప్రాబ్లం లేదు. కాకపోతే మాకు ఫుడ్ వల్ల స్టార్టింగ్ నుంచి ప్రాబ్లమే ఉంది సార్.
ఉమ్. ఫుడ్ బాగాలేదా?
అయితే సరిపోయి అన్నం పెట్టడం లేదు సార్. అవును సార్, స్టార్టింగ్ నుండి ఐదారు సంవత్సరాల అబ్బాయి తింటాడు సార్.
అన్నం పెట్టలేదు.
పగటి అన్నం పెట్టేది, పొద్దుకి పెట్టేది, అదే కొలత.
ఉమ్. అదే అదే.
అయితే అన్నం సరిపోక మేము వచ్చిన వారం పది రోజుల సంది కూడా చెప్పినాం, ఎవరు పట్టించుకోలే, పెట్టలేదు.
ఉమ్.
తర్వాత మూడు నెలల నాటికి మేమందరం ఒక రోజు పని పని చేసినాం సార్.
ఉమ్.
మీ ట్వీట్ తోటే సార్ ఇవంతా రెస్పాండ్ వచ్చింది సార్. చాలా thank you sir.
చాలా హెల్ప్ చేశారు సార్.
మేము చాలా మీ మీ నుండి ట్వీట్ వచ్చిందంటే మేము అధైర్యపడలేదు సార్. ఇక్కడ ఏంటంటే నెల రోజుల నుంచి ఇబ్బందితో ఉన్నాం
Thank you. నేను వాళ్ళకు కూడా చెప్పిన నాన్న, వాళ్ళ బీజేపీ కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, సంజయ్ కూడా ట్వీట్ ట్యాగ్ చేసిన, ఎక్స్టర్నల్ అఫైర్స్కు ట్యాగ్ చేసిన, మన స్టేట్ గవర్నమెంట్కు ట్యాగ్ చేసిన, ప్రయత్నం చేస్తున్నా, అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నా బాబు.
సార్ వల్లనే ఇంతగా ఇష్యూ అయింది సార్.
సార్.
కొంచెం హెల్ప్ అయిపోతుంది సార్.
మీ మీ భరోసాతోటే సార్ ఇంత ధైర్యంగా ఉన్నాం సార్. చాలా ధన్యవాదాలు సార్.
తప్పకుండా బాబు, కాపాడుకుంటాం బేటా, తొందరగా
సార్ మీరే హెల్ప్ చేయండి సార్ ఏమన్నా.
సరే సార్.
మిమ్మల్ని తీసుకొస్తాం. Thank you.
Tamil Nadu Karur తొక్కిసలాట ఘటనపై బీజేపీ నేత నైనార్ నాగేంద్రన్ సంచలన కామెంట్స్ చేశారు. నటుడు టీవీకే చీఫ్ విజయ్ సభలో ప్రమాదానికి డీఎంకే పార్టీ మాజీ నేత సెంధిల్ బాలాజీనే కారణమని ఆరోపించారు. పథకం ప్రకారం ఆయన ఆ ప్రాంతంలో తొక్కిసలాట జరిగేలా చేశారని, అందువల్లే నలభై ఒక మంది ప్రాణాలు కోల్పోయారని అన్నారు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చాక ఏం చేశారంటే గరీబ్ వాళ్ళ ఇల్లు ఎక్కడ ఉంటే అక్కడికి బుల్డోజర్ మాత్రం పంపించారు. హైడ్రా అని కొత్త దుకాణం పెట్టి ఉన్న ఇల్లు కూలగొడుతున్నారు. మీరు కారు కావాలి అంటే బీఆర్ఎస్ గెలవాలి, గోపీనాథ్ భార్య సునీత గెలవాలి. మీ ఇంటికి బుల్డోజర్ రావాలి అంటే మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయండి అంటూ కేటీఆర్ అన్నారు. బీసీ రిజర్వేషన్లపై హైకోర్టులో వాదనలు వినిపించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని కిషన్ రెడ్డి విమర్శించారు. గతంలో యాభై శాతం క్యాప్నకు వ్యతిరేకంగా వాదనలు వినిపించడంతో ఫెయిల్ అయింది. ఇప్పుడు హైకోర్టులో అదే తీరు. సుప్రీంకోర్టుకు వెళ్లాలన్న నిర్ణయాన్ని స్వాగతిస్తాం. ఈ అంశంలో బీజేపీ మద్దతు ఉంటుంది అన్నారు.
పాక్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో యుద్ధ వాతావరణం నెలకొంది. బుల్లెట్ల వర్షం కురిపిస్తున్నాయి రెండు దేశాలు. ఇక పాక్ ఏడు పోస్టుల వెంట ఆఫ్ఘన్ భీకర కాల్పులు జరిపింది. తమ కాల్పుల్లో ఐదుగురు పాక్ సైనికులు మరణించారని ఆఫ్ఘన్ ప్రకటించింది. కౌంటర్ ఫైరింగ్లో పలువురు ఆఫ్ఘన్ సైనికులు చనిపోయారని పాక్ వాదిస్తోంది. ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, చెప్పులు ఎత్తుకుపోయేలా వాళ్ళ చూస్తున్నారంటున్నాడు. అలా అంటే తెలంగాణకు కంపెనీలు ఎలా వస్తాయి? రూపాయి పైసా లేదంటాడు. అభివృద్ధి చేయాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలంటాడు. వెనకటికి మింగమెతుకు లేదు కానీ మీసాలకు సంపెంగ నూనె అన్నట్లుంది రేవంత్ రెడ్డి కదా అంటూ కేటీఆర్ అన్నారు.
రాష్ట్రం దివాలా తీసింది, మా రాష్ట్రం క్యాన్సర్ పేషెంట్ అయిపోయింది, మా రాష్ట్రం సంకనాకిపోయింది, నేను ఢిల్లీకి పోతే నాకు ఎవడు అపాయింట్మెంట్ ఇస్తలేడు, నన్ను దొంగ లెక్క చూస్తుర్రు. మరి దొంగ దొంగ లెక్క చూడకుండా ఎట్లా చూస్తారు నాకు అర్థం కాదు. ఇంకొక మాట అంటుండు, అపాయింట్మెంట్ ఇస్తలేరండి నాకు, ఆడ పోతే చెప్పులు ఎత్తుకపోతాడని అపాయింట్మెంట్ ఇస్తలేరంట. ఏ గిట్లా మాట్లాడినాక ముఖ్యమంత్రి ఎవడన్నా వస్తాడా కొత్త గిడికి? ఉన్న కంపెనీలు పారిపోతాయి తప్ప ఎవడన్నా కొత్తోడు వస్తాడు. ఏ గిసొంటోడు అంటే అభివృద్ధి చేస్తాడు రేపు షేక్పేటకు, ఈయన కాడనే రూపాయి లేదు. తెలుగులో సామెత చెప్తారు చూడు, మింగ మెతుకులేదు కానీ మీసాలకు సంపెంగ నూనె పెట్టిండట వెనకకెవడో ఓ గట్ల. ఆయనకంటే పైసలు లేవంట, కానీ డెవలప్మెంట్ కావాలంటే కాంగ్రెస్ కోటేయాలంట. యాడికెళ్ళి చేస్తావు డెవలప్మెంట్ మరి పైసలు లేకపోతే? రాష్ట్రం దివాలా తీసింది, మా రాష్ట్రం క్యాన్సర్ పేషెంట్ అయిపోయింది, మా రాష్ట్రం సంకనాకిపోయింది, నేను ఢిల్లీకి పోతే నాకు ఎవడు అపాయింట్మెంట్ ఇస్తలేడు, నన్ను దొంగ లెక్క చూస్తుర్రు. మరి దొంగ దొంగ లెక్క చూడకుండా ఎట్లా చూస్తారు నాకు అర్థం కాదు. ఇంకొక మాట అంటుండు, అపాయింట్మెంట్ ఇస్తలేరండి నాకు, ఆడ పోతే చెప్పులు ఎత్తుకపోతాడని అపాయింట్మెంట్ ఇస్తలేరంట. ఏ గిట్లా మాట్లాడినాక ముఖ్యమంత్రి ఎవడన్నా వస్తాడా కొత్త గిడికి? ఉన్న కంపెనీలు పారిపోతాయి తప్ప ఎవడన్నా కొత్తోడు వస్తాడు. ఏ గిసొంటోడు అంటే అభివృద్ధి చేస్తాడు రేపు షేక్పేటకు, ఈయన కాడనే రూపాయి లేదు. తెలుగులో సామెత చెప్తారు చూడు, మింగ మెతుకులేదు కానీ మీసాలకు సంపెంగ నూనె పెట్టిండట వెనకకెవడో ఓ గట్ల. ఆయనకంటే పైసలు లేవంట, కానీ డెవలప్మెంట్ కావాలంటే కాంగ్రెస్ కోటేయాలంట. యాడికెళ్ళి చేస్తావు డెవలప్మెంట్ మరి పైసలు లేకపోతే? దానిలో ఏం చేసిండ్రయ్యా కాంగ్రెస్ వాళ్ళు అంటే ఒకటి మాత్రం చేసిర్రు, ఒక కొత్త ఇల్లు కట్టలే, ఒక ఇటుక పెట్టలే, హైదరాబాద్లో కనీసం పొక్కలు కూడా ఉడుస్తలేరు రోడ్ల మీద. కానీ ఒక్కటి మాత్రం పొక్తాగా చేస్తున్నాడు. ఏం చేస్తుండు? గరీబోళ్ళ ఇండ్లు ఎక్కడుంటే అక్కడికి మాత్రం బుల్డోజర్ మాత్రం పంపిస్తున్నాడు. హైడ్రా అని చెప్పి ఒక కొత్త దుకాణం పెట్టి కొత్త ఇల్లు కట్టింది లేదు, ఒక పట్టా ఇచ్చింది లేదు, ఉన్న ఇల్లు గులగొట్టుట్లో మాత్రం ఫస్ట్ ఉన్నాడు, ఇల్లు మాత్రం గులగొడతా ఉన్నాడు. జూబ్లీ హిల్స్ వాళ్ళు, షేక్పేట వాళ్ళు ఇవాళ మీరు చేయవలసిన ఆలోచన ఒక్కటే, మీకు కారు కావాలన్నా బుల్డోజర్ కావాలన్నా ఏదో ఒకటి ఆలోచన చేసుకోరు. మీకు కారు కావాలంటే టీఆర్ఎస్ గెలవాలి, కేసీఆర్ గెలవాలి, గోపీనాథ్ భార్య మాగంటి సునీతమ్మ నిలబడ్డది ఆమె గెలవాలి. ఇక మీ ఇంటికి బుల్డోజర్ రావాలి, హైడ్రా రావాలంటే మాత్రం పక్కా మీరేం చేయాలనో ఒక చేయండి. నేనేదో ఇది మిమ్మల్ని భయపెడుతందుకు చెప్తలేను, ఉన్న వాస్తవం చెప్తున్నా. ఉన్న వాస్తవం ఏంది ఈరోజు అంటే, ఇవాళ మీరు చూస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కోర్టులంటే గౌరవం లేదు, పేదవాళ్ళంటే గౌరవం లేదు. మీ దగ్గర కాగితాలు ఉన్నాయా, కాగితాలు లేవా, పట్టి లేదు. ఇష్టం వచ్చినట్టు గుడ్డెద్దు చేన్ల పడ్డట్టు పోయి ఎక్కడ పడితే అక్కడ హైదరాబాద్లో నిన్నగాక మొన్న కూడా కొలగొట్టిరు పోయి. గరీబోళ్ళు ఇండ్లల్లా వండుకునే అన్నంను తన్నుడు, వాళ్ళు పిలగాళ్ళు పెట్టుకునే పుస్తకాలు వారేసుడు, వాళ్ళ వాటర్ బాటిల్ వారేసుడు, ఎక్కడికక్కడ గుడిసెలు గులగొట్టుడు, రేకుల షెడ్లు గులగొట్టుడు, ఆగమాగం చేసి రోడ్డు మీద ఉండే బండ్లను కూడా ఆఖరికి ఇష్టం వచ్చినట్టు ఎత్తవతల వాడేస్తున్నారు, ఎక్కడికక్కడ కూలగొడతా ఉన్నారు. అందుకే నేను అంటున్నా, మీకు కారు కావన్నా బుల్డోజర్ కావన్నా ఆలోచించుకునే సమయం ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలకు వచ్చింది. ఓటు ఎటు గుద్దాలే, ఓటు ఎటు పడాలే? కారు గుర్తే పొరపాటున మళ్ళా హాత్ పార్టీ కొట్టేస్తే మళ్ళీ హాతిస్తారు. ఇక పువ్వు పార్టీకి ఇస్తే ఇక మీకు తెలుసు, అది పూజకు పనికిరాని పువ్వు, అది అర్థమైందా? ఆ పువ్వు పార్టీ పూజకు పనికిరాని పువ్వు, అది మన రాష్ట్రానికి పనికిరాని పార్టీ, అది ఎంత మాత్రం పనికిరాని పార్టీ, మనకు రూపాయి పని చేయలేవాడు, రేపు చెయ్యడు కూడా. అందుకే మళ్ళొక్కసారి హైదరాబాద్ ఉరకాలంటే, తెలంగాణ ముంగట వడాలంటే మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలి. దానికి జూబ్లీ హిల్స్ నుంచే జైత్రయాత్ర మొదలు కావాలి. మీరు అనుకుంటున్నారు.
మరి సడన్ గా నిన్న నోటీస్ వచ్చింది, మరి రాజన్న దర్శనాలు బంద్ అవుతాయని. తర్వాత మరి చాలా కన్ఫ్యూజన్ ఉంది ప్రజలలో. మరి ప్రజలతో చర్చించకుండా, మరి రాజకీయ నాయకులతో, భక్తులతో మరి మాట్లాడకుండా మరి హిందువుల మనోభావాలకు దెబ్బతీసినట్టు మరి దర్శనాలు బంద్ చేయడం అనేది భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. మరి రాజన్న ఆలయాలు సామాన్య ప్రజలకు ఆలయ తలుపులు బంద్ చేస్తే మాత్రం భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమం చేయబోతుంది. ఎందుకంటే సనాతన ధర్మాన్ని కాపాడేది కేవలం భారతీయ జనతా పార్టీ. మేము అభివృద్ధికి విరోధం కాదు, అభివృద్ధి ఉండాలి. దాంతోపాటు మన వేల శర్మ సనాతన ధర్మానికి ఆటంకం కావద్దు. ఈ రాజన్న మొక్కులు అనేది కొడమెక్కులు ప్రపంచంలో ఎక్కడ లేదు, కేవలం రాజన్నకి ఇవ్వాల మొక్కులు. మరి ఇక్కడ బంద్ చేసి భీమేశ్వర ఆలయంలో మొక్కులు చెల్లిస్తామంటే మేము ఒప్పుకునేది లేదు. ప్రజలను కూడా ఇది సడన్గా ఇట్లా సరుకులు ఇవ్వకుండా కాకుండా ప్రజలను చైతన్యపరిచి మరి అందరి సంఘీభావం తీసుకొని చాకచక్యంగా ఇది చేసే చేయగ దర్శనం కూడా మరి ఖచ్చితంగా బీజేపీ దర్శనాలు ఆపితే మాత్రం మేము ఊకోము. రాజన్న దర్శనాలు మరి ఎంతో మంది వేలాది మంది తెలంగాణలో వస్తుంటారు. మరి రాబోయే రోజుల్లో సమ్మక్క సారక్క జాతర వస్తుంది, దాని ముందు కూడా మరి దర్శనం చేసుకున్న చాలా మంది కోడమెక్కల కోసం వస్తుంటారు. మరి ఆలయం అర్ధాంతరంగా ఇది బంద్ చేయడం అనేది సరైనది కాదు. మరి భక్తుల మనోభావాలకు దెబ్బతీస్తుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున మేము ఆందోళన చేసి ఈ దర్శనాలు ఆపితే మాత్రం మేము ఊరుకునే లేదని ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం.
మీరు ఓకే అంటే చేస్తాం.
నిన్నటి రోజున నిన్న సాయంత్రము ఈవో గారి ద్వారా నుండి వేములవాడ టెంపుల్ ఈవో గారి నుండి ఒక సర్క్యులర్ వెలువడింది. దీనిలో ఏమి రాసిందంటే, రేపటి నుండి రాజన్నకు ఏకాంత సేవలట, భీమన్న ఆశ ఆలయంలో కోడె మొక్కులట. ప్రపంచంలో ఎక్కడైనా కోడె మొక్కులు చెల్లించాలంటే రాజన్న ఆలయానికి వచ్చి రాజన్నకు కోడె మొక్కులు చెల్లిస్తారు. మరి వీళ్ళు భీమన్న ఆలయంలో ఏం పెట్టిర్రో ఇంతవరకు తెలియదు. అదే రకంగా అన్న పూజలు కానీ ఆకు పూజలు కానీ రాజన్నకు ఉంటాయి. గత ప్రాచీన సంవత్సరాల కాలంకెళ్ళి రాజన్న దర్శనాలు చేసుకున్న తర్వాత భీమన్న గారిని చేసుకుంటారు. కానీ రాజన్న గారు అందుబాటులో లేనప్పుడు భీమన్నం చేసుకునే ప్రక్రియ ఇక్కడ లేదు, ఆచారం ఇక్కడ లేదు. మరి మేము భారతీయ జనతా పార్టీ నుండి మా స్టాండ్ చెప్పినాం, దర్శనాలను గిట ప్రజలకు బంద్ చేయిస్తే ఊకునే ప్రసక్తి లేదని చెప్పినాం. ఇవాళ కాణిపాక వినాయకుని అభివృద్ధి జరుగుతుంది వందల కోట్లతోటి. ఒక పక్క దర్శనాలు ఇస్తున్నారు గర్భగుడిలో, ఒక పక్క అభివృద్ధి జరుగుతున్నది. మరి ఇక్కడ వీళ్ళకి ఎందుకు ఇబ్బంది వచ్చింది? ఈ వేములవాడలో ఉన్న ఈ శాసనసభ్యులకు కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ ఎందుకు ఇబ్బంది వచ్చిందని అడుగుతున్నాం. ఎంత చెప్పినా మొత్తుకున్నా వినకుండా ఆగం మేఘాల మీద ఈ ప్రక్రియ చేసేట్లో వారి యొక్క అంతర్గం ఏంది అన్నది చెప్పి మాకు అర్థమైతలేదు. ఇలా భారతీయ జనతా పార్టీ నుండి గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి నేతృత్వంలోని పార్లమెంట్ పరిధిలో ఎక్కడ దర్శనాలు బంద్ అయినా కానీ ఊకునే ప్రసక్తి లేదు. ఈ ప్రాంతాన్ని మొత్తం అగ్నిగుండం చేస్తాం, హిందువులంటే ఇంత చిన్న చూపు అని చెప్పి అడుగుతున్నాం. ఇవాళ ఇక్కడ ప్రభుత్వ విప్ గారు ఉన్నారు. ఎన్ని సందర్భాలలో మా ప్రతాప రామకృష్ణ గారు సీనియర్ నాయకులు చెప్పిర్రు, రాజన్న దర్శనం భీమన్నకి ఎట్లయితుంది అని చెప్పి. చాలా సందర్భాల్లో భక్తుల మొక్కులన్నీ రాజన్నకే చెల్లిస్తారు. ఈ రోజు ఈ రాజన్న ఆలయాన్ని మూసివేయడానికి గల కారణం ఏంది? ఈవో గారు అతి చాకచక్యంగా రాజన్న ఆలయం మూసివేయట్లేదు, ఏకాంత సేవలు భక్తులకు మాత్రమే ప్రవేశం లేదంటున్నారు. భక్తులకు ప్రవేశం లేని ఆలయం ఉంటెంత లేకుంటెంత? అందుకే రాజన్న ప్రాచుర్యాన్ని తగ్గించే ప్రయత్నం నడుస్తుంది. ఇక్కడ ప్రజలందరూ హిందూ బంధువులందరూ గమనించాల్సిన అవసరం ఉన్నది. ఈ రాజన్న యొక్క ప్రతిష్టతను ప్రాచుర్యాన్ని తగ్గించే ప్రక్రియ వీళ్ళు చేస్తున్నారు. ఇక్కడ రాత్రి రాత్రి ఈ సర్క్యులర్ ప్రెస్ చేసి రేపటి నుండి దర్శనాలు లేవంటే నేను మొక్కుకున్న నెల రోజులైతే ఇక్కడ పుట్టెంటుకలు చేస్తామనో లేకపోతే ఇక్కడ కోడ మొక్కులు చెల్లిస్తామనో అని చెప్పి రాజన్నకు మొక్కుకున్న నేను భీమన్నకి ఎట్లా చెల్లిస్తా అండి? ఇక్కడ అభివృద్ధిని కాంక్షిస్తున్నాం మేము, అభివృద్ధిని అడ్డుకుంటలేం. భారతీయ జనతా పార్టీ అభివృద్ధిని అడ్డుకుంటలేదు, అభివృద్ధిని కాంక్షిస్తున్నాం. కానీ అట్ the same time ఇక్కడ భక్తులందరికీ దర్శనాలు ఇవ్వాలి. మీరు ఒక సమయాన్ని కేటాయించుకుంటారా లేకపోతే ఇంకో ద్వారాన్ని కేటాయిస్తారా? ఇక్కడ ఇక్కడ దర్శనాలు జరుగుతూనే అభివృద్ధి జరగాలి. ఒక్కవేళ అటువంటి పరిస్థితి లేక ఇంకేమైనా చేయాలని ప్రయత్నం చేస్తే మాత్రం భారతీయ జనతా పార్టీ ప్రాంతాన్ని అగ్నిగుండంగా చేస్తుంది, హిందువుల మనోభావాలు దెబ్బతీసే ప్రక్రియను చేద్దని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాం. భారత్ మాతాకి జై.
ఈరోజు మీరు స్వయంగా చూసిండ్రు, ఒకవైపు వాళ్ళ అనుమానాలు, దర్శనాలు నిలిపివేసారు, బంద్ చేసిండ్రు. అంటే మీరందరూ స్వయంగా చూసిండ్రు, దర్శనాలు కొనసాగుతున్నాయి. ఎప్పుడైతే ఆలయంలో విస్తీర్ణ పనులు జరుగుతున్నప్పుడు భక్తుల సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలని చెప్పి ముందస్తు జాగ్రత్తగా మీరు ప్రాచీన కాలం అంటే భీమేశ్వర ఆలయంలో కూడా ఏర్పాటు చేసినామని చెప్తున్నాం. అంటే ఇప్పుడు మనం పనులు చేసేటప్పుడు ఇంతకుముందు చెప్పిన నూట ఇరవై నుంచి నూట యాభై ఫైల్స్ the గుంతలు తవ్వాలి, అరవై నాలుగు నుంచి డెబ్బై పిల్లర్లు లేపాలి, వాటిపైన అన్నిటి మండపాలు కట్టాలి. ఆ సమయంలో భక్తుల సేఫ్టీ ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండడానికి కోసం ఆ సమయంలో ఏదైనా నిర్ణయం తీసుకుంటే భక్తులు స్వయంగా చూసినప్పుడు కూడా అర్థమయ్యేటువంటి సందర్భంలో వచ్చిన భక్తులకు ఇబ్బంది తలెత్తుకుండా ఇంత దూరం వచ్చిన స్వామివారి దర్శనం కలగాలని చెప్పని కోరుకున్న వారి కోసం కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసినామని చెప్పి నేను చెప్తా ఉన్నాను. దయచేసి మా ఈ ఈ అంశాన్ని గమనించవలసిందిగా మిమ్మల్ని భక్త జనవల్ని కోరుతా ఉన్నాం. ఈరోజు ఆలయం అనేది బంద్ ఉండదు, ఆలయం అనేది మూసివేత ఉండదు, ఆలయంలో యథావిధిగా పూజా కార్యక్రమాలు కొనసాగుతుంటాయి. దర్శనాలకు సంబంధించి పనులు జరుగుతున్న వేళ ఇల్లు నిర్మాణం చేసుకున్నప్పుడు ఆ ఇంట్లో ఉండలేము అనేటువంటి పరిస్థితి కలిగిన రోజు ఏ విధంగా బయటకు పోతామో ఆ సందర్భంలో మాత్రమే వచ్చిన వారికి అర్థమవుతుంది, మాకు అర్థమవుతుంది, మీకు అర్థమవుతుంది. ఏదైతే నూట ఇరవై నుంచి నూట యాభై ఫైల్స్ గుంతలు దవ్వి అండర్ గ్రౌండ్లో గట్టి దరి వచ్చేంత వెళ్ళేటువంటి సందర్భంలో కానీ పెద్ద పెద్ద మిషనరీస్ ఉండి పిల్లర్స్ లేపినప్పుడు కానీ స్లాబ్లు వేసినప్పుడు కానీ అక్కడ పరిస్థితి లేనప్పుడు అందులో పోలేని పరిస్థితి ఉన్నప్పుడు మాత్రం వచ్చిన భక్తులకు ఆల్టర్నేటివ్ మేము భీమేశ్వరాలు ఏర్పడేసినాం. అంతవరకు ఈరోజు మీరు చూసారు, మీరు అక్కడ పనులు ఏం లోపల జరుగుతలేవు కాబట్టి భక్తులు దర్శనం చేసుకున్నారు. వాళ్ళు వచ్చి ఈరోజు ఒక ధర్నానా లేకపోతే వాళ్ళకు రిప్రజెంటేషన్, వాళ్ళకు భక్తుల ఆలోచనకు అనుగుణంగా భక్తుల విశ్వాసాన్ని కల్పించే ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు కూడా మా వాళ్ళు చూపించారు ఈరోజు జరుగుతుందని చెప్పి. ఇక్కడ దయచేసి భక్త జనాలు గమనించబట్టున్నాం, ఆలయ విస్తీర్ణ పనులు జరిగే క్రమంలో, ఆలయ అభివృద్ధి జరిగే క్రమంలో వచ్చేటువంటి ఇబ్బంది ఉన్నటువంటి సందర్భంలో మీకు భీమేశ్వర ఆలయంలో దర్శన భాగ్యాన్ని కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాటు చేసింది. దయచేసి ఈ అంశాన్ని గమనించవలసింది నీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అందరికీ నమస్కారాలు. దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర సన్నిధిలో అభివృద్ధి కార్యక్రమాలు, విస్తీర్ణ కార్యక్రమాలు ప్రారంభం కాబడతా ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతోటి దేవాదాయ శాఖ మాచులు కొండ సురేఖ గారు, జిల్లాకు సంబంధించిన మంత్రులు అందరం కూడా సుమారు నూట యాభై కోట్లు వెచ్చించుకొని ముందుకు పోతున్నటువంటి సందర్భంలో ఇప్పటికే నలభై ఏడు కోట్లతో రోడ్డు వెడల్పు కార్యక్రమం పూర్తి చేసుకున్నాం.
ప్రస్తుతం వేముల రాజన్న ఆలయాన్ని విస్తరించే క్రమంలో వచ్చేటువంటి భక్తుల సేఫ్టీని కూడా దృష్టిలో పెట్టుకొని ఎవరికి ఇబ్బంది తలెత్తకూడదని చెప్పని అర్జిత సేవలు భీమేశ్వర ఆలయంలో ప్రాచీన కాలం నాటి కృతయుగం నుంచి కూడా వేములవాడ రాజన్న ఆలయం నిర్మాణమైనటువంటి సందర్భంలో నిర్మాణమైనటువంటి భీమేశ్వర ఆలయంలో వచ్చేటువంటి భక్తులకు అర్జిత సేవలకు సకల సౌకర్యాలను ఏర్పాటు చేయాలని చెప్పని మూడు కోట్ల నలభై లక్షల రూపాయలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. నిన్నటి రోజు పదకొండవ తేదీన అక్కడ వచ్చే భక్తులు కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది అన్నమాట. సందర్భంగా చెబుతూ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మిత్రులతో పాటు కేంద్ర మంత్రివర్యులు పెద్దలు సంజయ్ గారు ఇచ్చినటువంటి సూచనలు సలహాలు కూడా మేము తీసుకొని ముందుకు పోయే క్రమంలో వేములవాడ పరిరక్షణ సమితికి సంబంధించినటువంటి పెద్దలతో ఆలోచనకు అనుగుణంగా పట్టణ ప్రజలు రాజన్న భక్తులు ఇచ్చిన సూచనలు సలహాలు తీసుకొని మేము ఎవరు చెప్పినా భక్తుల విశ్వాసాన్ని కొనసాగించే విధంగా వారి ఆలోచనకు అనుగుణంగా మేము మా విధానాలను మలుచుకుంటూ ముందుకు పోతున్నటువంటిది ఇప్పటికే అనేక సందర్భాలు చూడడం జరిగింది. రాజన్న ఆలయ అభివృద్ధి జరిగేటువంటి క్రమంలో రాజన్న ఆలయం మూసివేత ఉండదు, రాజన్న ఆలయం బంద్ ఉండదని ఇప్పటికే అనేక మార్లు పలుమార్లు చెప్పినటువంటి సందర్భాన్ని మరోసారి గుర్తు చేస్తూ రాజన్న ఆలయంలో యథావిధిగా సుప్రభాత వేళ నుండి రాత్రి వరకు కూడా ప్రతి పూజా కార్యక్రమాన్ని బ్రాహ్మణోత్తముల చేత వేద పండితుల చేత లోక కళ్యాణ కొరకు జరిగేటువంటి కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఇదే సమయంలో నేను భక్తులకు మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఇదే సమయంలో రాజన్న ఆలయంలో సుమారు అరవై నాలుగు నుంచి డెబ్బై కొత్తగా పిల్లర్లు వేసి అన్విటి మండపాలు నిర్మాణం చేయదలుచుకున్నాము. ఈ విస్తీర్ణంలో భాగంగా ఆ అరవై నాలుగు నుంచి డెబ్బై పిల్లర్లు నిర్మాణం చేసే క్రమంలో నూట ఇరవై పైల్స్ దవ్వాల్సినటువంటి అవసరం వస్తున్నది. ఆ పైల్స్ పెద్ద పెద్ద మిషన్ ద్వారా అండర్ గ్రౌండ్లో ఎక్కడికి గట్టి దరి వస్తుంది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
కరూర్ తొక్కిసలాట ఘటనకు అతనే కారణం. హైకోర్టులో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది. పాక్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో యుద్ధ వాతావరణం. మీకు కార్ కావాలా, బుల్డోజర్ కావాలా? రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోతే దొంగ లెక్క చూస్తున్నారని అంటున్నాడు కేటీఆర్. జోర్డాన్లో చిక్కుకున్న తెలంగాణ కార్మికులతో ఫోన్లో మాట్లాడి ధైర్యం చెప్పిన మాజీ మంత్రి హరీష్ రావు.